చుట్టూ ఉన్న అధ్వాన్న స్థితిలో ఉన్న డ్రైనేజీ కాలువ నుండి వచ్చే దుర్వాసనను పీలుస్తూ ప్రతి ఇంటి దగ్గరికి వెళ్తూ వస్తూ రోడ్ల వెంబడి నడుస్తుంటేనే ఒక్కసారికే ఇంత బాధ, ఇంత కష్టంగా ఉంటే ప్రతిరోజు, ప్రతిసారి, ప్రతి పూట మీరు ఆ దారి వెంబడి వస్తూ వెళ్తూ ఉంటారు మీ పనులకి, కూలీ పనులకి వెళ్ళే వాళ్ళు కూలీలకి, ఉద్యోగ పరంగా వెళ్ళే వాళ్ళకి, స్కూల్స్కి వెళ్ళే పిల్లలు, ఎన్నో పనుల మీద మార్నింగ్ లేస్తే మనం వెళ్తూ ఉంటాం, వస్తుంటాం. ఆ దారి వెంబడి ఎలా నడుస్తున్నారు అసలు? అసలు దారి లేదు, తెన్ను లేదు. ఎలా అయితే మన జీవితాలకి దారి తెన్ను లేదో అలాగే ఇప్పుడున్న పరిస్థితి చూస్తుంటే చాలా దారుణంగా ఉంది. ప్రస్తుత వైసీపీ ప్రభుత్వం పైన చాలా ఆగ్రహం కలుగుతోంది నాకు. ఆగ్రహాన్ని తగ్గించుకోవడం అన్నది సాధ్యం కాని పనిగా ఉంది. ఒక నియోజకవర్గంలో, ఒక మండలంలో, ఒక్క గ్రామంలో తిరిగితేనే ఇలా ఉంటే మొత్తం మన ఆంధ్రప్రదేశ్ యొక్క పరిస్థితి అంధకార ప్రదేశ్గా తయారైపోయింది ఈ ఐదు సంవత్సరాల్లో. ముఖ్యంగా ప్రతి మనిషికి కావాల్సింది గాలి, నీరు, తిండి, చెప్పాలంటే కూడు, గుడ్డ, నీడ. ఇది ఏమైనా మీకందరికీ ఈ ఇందులో ఉన్న మౌలిక సదుపాయాల్లో ఏదైనా కనీసం ఒక్కటైనా మీకు సరిగా అమరుతుందా ఈ ప్రభుత్వం వల్ల? చెప్పండి, మీ నుండే నేను కోరుతున్నాను సమాధానం. అంధకార అంధకారంలో బ్రతుకుతున్నాం మనం అందరం. చెప్పాలంటే అలాంటి ఒక రాక్షస రాజ్యాన్ని పరిపాలించగలిగే ఒక నీచాతి నీచమైన ఆ ప్రభుత్వానికి ఓటు వేయడమే మనం అప్పటి వరకు ఫ్యాన్ గుర్తు ఫ్యాన్ గుర్తు అని చెప్పుకొని వచ్చి వెంటనే కరెంటు తీసేసినట్లు అయిపోయింది మన అందరి జీవితాలకి. ఏ ఫ్యాన్ గుర్తు అని చెప్పి వచ్చాడో అదే ఫ్యాన్కి ఎంతోమంది ఉరేసుకున్న పరిస్థితి, అవునా? ఫ్యాన్ గుర్తుకి ఓటు అని చెప్పేసి దగ్గరకు వచ్చి మీ దగ్గర అందరి దగ్గరకు వచ్చి జోలు పట్టుకొని అడుక్కున్న వైసీపీ ప్రభుత్వం ఈరోజు ఆ ప్రభుత్వం ద్వారా గెలిచిన ఏ ఒక్క రాజకీయ నాయకుడు కానీ, ప్రజాప్రతినిధి అని చెప్పుకునే ఏ నాయకుడు కానీ మీ ఇంటి ముందరకు వచ్చాడా? మీ బాధలు మీ బాధలు అడిగాడా?
రాలేదు, రాలేదు.
మీ కష్టాలకి తగిన దారిని.